కార్మిక సంఘ ప్రతినిధుల్ని ఆహ్వానించారు. కానీ యాజమాన్యం చర్చలకు రాకుండా కాలయాపన చేస్తూ ఉద్యోగ సమస్యలు పరిష్కరించకుండా తాత్సారం చేస్తూ ఉంటుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, యాజమాన్యం తక్షణమే డైరీ ఉద్యోగస్తుల న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలి. పరిష్కరించకపోయినట్టయితే ఖచ్చితంగా మే డిమాండ్ పరిష్కారం కోసం ఎలాంటి పోరాటానికైనా కార్మికులు సిద్ధంగా ఉన్నారు అనేది ముందుగా తెలియజేస్తూ ఉన్నాం. 6వ తారీఖు తర్వాత ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్తాం, నిరవధిక సమ్మెలోకి. ఈ యాజమాన్యం తాలూకా మొండి వైఖరిని, కార్మికుల మీద వేధింపుల్ని, ఉద్యోగ భద్రత కోసం, జీతభత్యాల కోసం, అలాగే ఇతర ఏదైతే మేము 20 డిమాండ్లు ఇచ్చామో ఆ డిమాండ్ పరిష్కారం చేయకపోయినట్టయితే ఖచ్చితంగా 6వ తారీఖు తర్వాత ఏ రోజునైనా సమ్మెలోకి వెళ్తామని చెప్పి యాజమాన్యానికి చెప్తున్నాం.
Contract labour పనిచేయలేదు.
అలాగే మేనేజ్మెంట్ కనుక స్పందించకపోయినట్టయితే భవిష్యత్తులో జరిగే పరిణామాలకి పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.
Contract labour.
ఇందులో దాదాపు 1600 మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ కార్మికులు 600 మంది, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. మేనేజ్మెంట్ కుట్రలు కుతంత్రాలు ప్రయత్నం చేసి పోటీ యూనియన్లు తీసుకొని వచ్చి గుర్తింపుగా ఉన్నటువంటి యూనియన్తో చర్చలు జరపకుండా కాలయాపన చేసి లేబర్ డిపార్ట్మెంట్ చర్చలు రాకుండా కార్మికుల యొక్క సహనంతో ఆటలాడుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గకరమైనటువంటి చర్యలు విడనాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. డైరీ ఉద్యోగుల న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఎలాంటి పోరాటానికైనా డైరీ ఉద్యోగస్తులు సిద్ధంగా ఉన్నారు. సిఐటి వాళ్ళకి అండగా ఉంటుంది. సిఐటి తరఫున పోరాటం చేస్తాము. సమ్మె డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నీ సాధించే వరకు ఎలాంటి పోరాటకైనా వెనుకడుగు వేయము అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళీ 4వ తారీఖు నాడు చర్చలు ఆహ్వానించింది లేబర్ డిపార్ట్మెంటు. 4వ తారీఖున కనుక చర్చల పరిష్కారం కాకపోతే ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలకి యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.